గన్నవరం మండలం గంటి పెద్దపూడి లంకలో గోదావరి నదిలో ఏర్పాటు చేసిన తాత్కాలిక రహదారి కొట్టుకుపోయిన ప్రాంతాన్ని శుక్రవారం కొత్తపేట రెవెన్యూ డివిజనల్ అధికారి జీవి సత్యనారాయణ పరిశీలించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కలెక్టర్ ఆదేశాలతో ఇక్కడ ప్రజలు రాకపోకలకు నాలుగు పడవలు రక్షణ జాకెట్లు ఏర్పాటు చేశామన్నారు ఇక్కడ నిరంతర అధికారుల పర్యవేక్షణ ఉంటుందని వారు తెలిపారు తహసీల్దార్ నజీర్ హుసేన్ పోలీసులు పాల్గొన్నారు గత రెండు రోజులుగా ఉంటున్న భారీ వర్షాలకు మనకి గంటి పెదుపూడి మన భీగన్నవరం అన్నం గంటి పెదపూడి విలేజ్ సంబంధించి పోర్ డేస్ నుంచి లింక్ అయిన గోదావరి కాలువ బాయి నుంచి వెళ్ళే పోర్ డేస్ నుంచి ప్రతి వర్షాకాలంలో వచ్చే విధంగా ఈసారి కూడా టెంపరీగా వేసుకున్న ఈ రోడ్డు కొట్టుకోవడం జరిగింది ఈ రోడ్డు కొట్టుకుపోవడం వల్ల పబ్లిక్ ఎవరికి కూడా నాలుగు గ్రామాల ప్రజలు ఎవరికి కూడా అసభ్యం లేకుండా మోటారైజ్ బోర్డ్స్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశం మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కలెక్టర్ గారు గా బోట్స్ అన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా వితౌట్ లైఫ్ జాకెట్ ఏ ఒక్కరు కూడా బోట్ లో ప్రయాణించకుండా తగ్గించని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ నాలుగు మోటార్జులు బోట్స్ ఇక్కడ ఫిసిరీ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంటు అదేవిధంగా డిపార్ట్మెంట్ అందరూ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ మోడల్ చేస్తున్నారు మనకి నియర్లీ టూ థౌజండ్ పాపులేషన్ ఈ ఇంటి పలుకుడు సంబంధించి ఈ పోరు యాప్లేషన్స్లో ఉన్నారు ఇక్కడ ఉన్న ఈ పోర్ యాప్లికేషన్లో ఉన్న ప్రజలందరికీ కూడా విద్యార్థి ఆల్రెడీ మేము తెలియజేసుకున్నాం అత్యవసరమైన పనులు ఉంటే తప్ప ఈ బోర్డులు ఇక్కడికి బయటికి రావద్దని చెప్పేసి వాళ్ళకి తెలియజేయడం జరిగింది అదేవిధంగా ఈ నాలుగు యాప్లేషన్ సంబంధించి విద్యార్థులు స్టూడెంట్స్ అందరికీ కూడా హాలిడే డిక్లేర్ చేస్తున్నారు కనిపించారు కాబట్టి తల్లిదండ్రులు ఎవరో వరి అవ్వద్దు ఎటువంటి వరి అవ్వద్దు పిల్లల్ని ఎవరిని కూడా ఈ బోర్డులో స్కూల్స్ పంపించి ఏర్పాటు ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం మీకు ఏదైనా ఎమర్జెన్సీ నీడ్ ఉంటే తప్ప బయటికి అని చెప్పేసి మీ దగ్గర మా ప్రజెక్ట్ సెక్రటరీ అయ్యా అందరూ తాజా లోకల్ కాకున్నారు అందరూ మొబైల్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి ఏదైనా ఎమర్జెన్సీ నీడ్ ఉంటే తెలియజేయవలసిందిగా అందరూ కూడా ఇక్కడ అలర్ట్ గా ఉండి ఇక్కడ అందరూ కూడా నిత్యం ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఏదైనా ఎమర్జెన్సీ అయితే అందరం కూడా తక్షణం అటెండ్ అవుతుంది సిద్ధంగా